వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం ayamulu, వాటి యొక్క ఫలితాలు, దుష్ఫలితాలు తెలుసుకుందాం. ఒకటో పాయింట్. రెండవది ఫలితము, దుష్ఫలితము. రెండవ పాయింట్, ఇటీవల కాలంలో మనం ఏం తెలుసుకుంటున్నాము వాస్తు పద్ధతుల నియమాల గురించి అనేది కూడా తెలుసుకుంటున్నాము. వాస్తు పద్ధతులు నియమాలు. మూడవది, మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సో వెళ్ళిపోదాం. నేను శ్లోకాన్ని ఇక్కడ రాయడం జరిగింది. సో నేను శ్లోకాన్ని మీకు చదువుతాను. దానికి ముందు ఒక ఎగ్జాంపుల్గా ఇది మీ యొక్క గృహం అనుకుందాం. ఎవరి యొక్క గృహం? మీ యొక్క గృహం. సో దీనికి దిశలు పూర్వ, పశ్చిమ, ఉత్తర, దక్షిణ. సో మనం దిశలు అనేవి వేసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను శ్లోకం చదువుతూ దాని యొక్క ఫలితము, దుష్ఫలితం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొందరు దాదాపుగా శాస్త్రం చదివామంటున్నారు, కానీ అది ఏ శాస్త్రం చదివినో చెప్పడం లేదు ప్రజలందరికీ. సో ఇలాంటి మాటలు అనేవి ఈ మధ్యలో కామన్ అయిపోయినాయి. చలో స్టార్ట్ చేద్దాము. ధ్వజే చైవార్త లాభ. ఇప్పుడు తూర్పు దిశలో ఆయం వచ్చినట్లయితే దాన్ని ఏమంటాము? ధ్వజాయము అంటాము. అది మనందరికీ తెలుసు. తూర్పు దిశలో మాత్రమే, తూర్పు దిశలో ధ్వజాయ, ఇగో ధ్వజాయ. తూర్పు దిశలో మెయిన్ డోర్ పెట్టుకోవడం అని వస్తే దాన్ని ధ్వజాయం అంటారు. ధ్వజాయం అంటే ఒక బల్లెము పట్టుకొని నిలబడ్డ ఒక పురుషుని యొక్క రూపము లేదా పురుషుని యొక్క రూపము అని అనుకోవచ్చు. దాన్ని ధ్వజాయం అంటాం. నెక్స్ట్, దాని ద్వారా ఏ ఫలితం లభిస్తుంది, దుష్ఫలితం లభిస్తుంది? ధ్వజే చైవార్త లాభ. ఈ ధ్వజాయం రావడం ద్వారా ఆ గృహ దంపతులకి అర్థలాభము, ధనలాభము కలుగుతుంది అని ఇక్కడ వరకు చెప్పడం జరిగింది. ధ్వజాయము వలన తూర్పు దిశలో మాత్రమే మెయిన్ డోర్ పెట్టాలి, అంతేగాని తూర్పు దిశ వదిలేసి వేరే దగ్గర పెట్టొద్దు. ఇప్పుడు చూద్దాం నెక్స్ట్, దీన్ని మనం ఒకటి అనుకుందాం, 1. నెక్స్ట్ ఇక్కడి నుంచి కంటిన్యూ చేద్దాం. ధ్వజే చైవార్త లాభ స్యాదం ధూమే సంతాప ఏవచ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆగ్నేయం వచ్చింది, మీ అందరికీ తెలుసు ఆగ్నేయం అనుకోను. దీనిని ధూమ్రాయముగా చెప్పడం జరిగింది.
ధూమ్రాయము, దీన్ని నంబర్ 2. ఈ కార్నర్ని ధూమ్రాయము, ఆగ్నేయము విదిశని దానికి కూడా ఆయం ఇచ్చారు, దాన్ని ధూమ్రాయము లేదా ధూమాయము అంటున్నారు. ఇక్కడ ఏం ప్రతిక్షేపించారు? పిల్లిని ప్రతిక్షేపించారు, పిల్లిని ప్రతిక్షేపించారు. సో ఇక్కడ దీని ద్వారా ఫలితము దుష్ఫలితం వచ్చిందా మంచి ఫలితం వచ్చిందా చూద్దాం. ధూమ్రే సారీ ఇక్కడ నుంచి చదువుదాం. శాలం ధూమే సంతాప ఏవచ, సంతాపము అంటే ఏవచ, ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఏడుస్తూనే ఉంటారు అన్నట్టు. మన భాషలో చెప్పాలంటే సంతాపం అంటే ఎప్పుడు ఏదో ఒకటి లేదు, అది లేదు, ఇది లేదు, ఇట్లా ఏడుస్తూనే ఉంటారు. ఒకవేళ ఇక్కడ మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే తూర్పు ఆగ్నేయంలో మరియు దక్షిణ ఆగ్నేయంలో మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే దానిని ధూమాయము, ధూమ్రాయముగా లెక్క చేయడం జరుగుతుంది. దాని ద్వారా అశుభ ఫలితం ఏమొస్తుంది? ఎప్పుడు ఇంట్లో సంతాపం ఉంటుంది. నెక్స్ట్ వద్దాం, ఎక్కడికి? దక్షిణ దిశకు వద్దాం. దీనిని మనం 3 అనుకుందాం. శ్లోకం ఏం చెప్తుంది? ఇప్పుడు ఈ లైన్ అయిపోయింది, ఇక్కడ వచ్చింది చూడండి. సింహేచ విపుల భోగ. ఒకవేళ సింహాయము, ఇదిగోండి రాస్తున్నాను, సింహాయము, సింహాయము వచ్చినట్లయితే దాని ఫలితం ఏముంది? సింహేచ విపులా భోగ, భోగభాగ్యాలకు సంబంధించిన అభివృద్ధి ఆ కుటుంబానికి వస్తుంది. ఒకవేళ సింహాయం పెట్టుకున్నట్లయితే, సింహాయం ఎక్కడ వస్తుంది? దక్షిణ దిశలో వస్తుంది. గుర్తుపెట్టుకోండి, నేను ఆగ్నేయ విదిశ అన్నాను, దక్షిణ దిశ అంటున్నాను. దిశకి విదిశకి ఆయాన్ని ప్రతిక్షేపించారు మన మహర్షులు. సో సింహాయ అంటే దక్షిణ దిశలో, దానినే సింహాయం అంటారు. అంతేగాని దక్షిణ ఆగ్నేయంలో మెయిన్ డోర్ పెట్టుకుంటే దాన్ని సింహాయం అనరు. ఈ పాయింట్ మీకు లాస్ట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఆలోచించండి. ఇక్కడ సింహాన్ని ప్రతిక్షేపించారు, దీని ద్వారా భోగభాగ్యాలు లభిస్తాయి ఆ కుటుంబ దంపతులకి. నెక్స్ట్ కంటిన్యూ అవుదాం. సింహేచ విపులా భోగ కలిహి శ్వనే సదా భవేతం. ఇక్కడ చూడండి, శ్వనే, ఇక్కడ ఈ మూలలో ఏం ప్రతిక్షేపించారు? ఇదిగోండి రాస్తున్నా. శ్వనాయము అంటే ఏంది? సంస్కృత భాషలో కుక్క అని అర్థం. ఈ మూల మనం నిరృతి భాగం అనుకుంటున్నాం. నిరృతి విదిశ, నిరృతి విదిశలో శ్వనాయం కుక్కని ప్రతిక్షేపించారు. దీనిని ఏమంటున్నారు? శ్వనాయం అంటున్నాం. ఎన్నో నంబర్ దీనికి? 4వ నంబర్. దీని ద్వారా ఫలితమా దుష్ఫలితమా? కలిహి శ్వనే సదా భవేతం. సదా భవేతం అంటే ఎల్లప్పుడూ కలిహి కలహాలు జరుగుతాయి.
దక్షిణ నిరృతి భాగంలో మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే మీకు ఎల్లప్పుడూ కలహాలు జరుగుతాయి ఆ కుటుంబ సభ్యుల మధ్యలో. నెక్స్ట్ ఇక్కడ అయిపోయిందా? నెక్స్ట్ ఇటు వద్దాం, పడమరకు వద్దాం, పశ్చిమ దిశకు వద్దాం. నెక్స్ట్ ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ధనధాన్యం వృషే చైవ. ఇక్కడ చూడండి, పశ్చిమంలో ఏమంటున్నాం దీన్ని? వృషభాయం అంటున్నాం. పశ్చిమ దిశలో వచ్చిన దానిని వృషభాయం అంటున్నాం. అంతేగాని పశ్చిమ విదిశలో, పడమర విదిశలో వచ్చిన దానిని ఏమంటున్నాం ఇక్కడ? ఇంతకుముందు శ్వనాయం అన్నాం. పశ్చిమ దిశలో వచ్చిన దానిని ఏమంటున్నాము? వృషభాయం అంటున్నాం. సో వృషభాయం ఎక్కడ రావాలి? వృషభాయం ఎక్కడ రావాలి? ఇక్కడ మధ్యలో రావాలి. దానినే వృషభాయ అంటారు. ఎద్దులు ప్రతిక్షేపించారు, వృష ఎద్దులని ప్రతిక్షేపించారు, ఆక్స్. సో ఇక్కడ ఏం ఫలితం వస్తుంది? ధనధాన్యం వృషే చైవ. ఆ కుటుంబ సభ్యులకి వృషభాయం వచ్చినట్లయితే ధనధాన్యాదులు సమృద్ధిగా లభిస్తాయి అని దీని మీనింగ్. ఇప్పుడు దీని నంబర్ ఎంత? 5. నెక్స్ట్ ముందుకెళ్దాం. ధనధాన్య వృషే చైవ స్త్రీ దూషణం చ రసవే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ కార్నర్కి వచ్చినాం, దీన్ని 6గా తీసుకున్నాం. దీన్ని ఖరాయంగా చెప్పడం జరిగింది. ఖరాయము అంటే గాడిద. దీన్ని మనం తెలుగులో వాయువ్య విదిశ, దీన్ని ఖరాయంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎలాంటి ఫలితం వస్తుంది? స్త్రీ దూషణం చ రసభే. ఎప్పుడు కూడా ఆ గృహంలో నివసించే స్త్రీల మధ్యలో దూషణం, వాళ్ళందరూ తిట్టుకుంటూ ఉంటారు. పడమర వాయువ్యంలో గినుక మెయిన్ డోర్ పెట్టినట్లయితే, పడమర వాయువ్యంలో మీకు పడమర రోడ్డు వచ్చి మీకు పడమర మధ్యలో మెయిన్ డోర్ పెట్టుకుంటే దాన్ని వృషభాయ అంటారు. అంతేగాని పడమర వాయువ్యంలో మెయిన్ డోర్ పెట్టుకుంటే దాన్ని వృషభాయ అనరు. దానిని ఏమంటారు? ఈ వాయువ్యంలో డోర్ పెట్టుకుంటే ఏ ఆయం వచ్చిందయా మీ ఇంటికని మీరు అంటే వృషభాయం అని రాసిచ్చిండ్రు మాకు పేపర్లో అని అంటే, మరి వృషభాయం మధ్యలో ఉంటుంది కదా, మరి కార్నర్లో పడమర వాయువ్యంలో మీరు పెట్టుకున్నారు, పెట్టుకుంటే దాన్ని ఏమంటారు? ఖరాయ అంటారు. ఖరాయం నంబర్ ఎంత? 6. సో దానివల్ల ఫలితం ఏముంది? స్త్రీ దూషణం చ రసవే. ఎప్పుడు ఆ గృహంలో నివసించే స్త్రీల మధ్యలో పోట్లాటలు తగాదాలు జరుగుతాయి. నెక్స్ట్ అందుకే ఇక్కడ మెయిన్ డోర్ పడమర వాయువ్యంలో మెయిన్ డోర్ పెట్టకూడదు. అదేవిధంగా ఉత్తర వాయువ్యంలో కూడా మెయిన్ డోర్ పెట్టకూడదు.
నెక్స్ట్ కిందికి వెళ్దాం. గజే భద్రాణి పశ్యంతి. ఇక్కడ చూడండి, ఉత్తరంలో మధ్యలో వచ్చేదాన్ని గజాయం అంటారు. సో ఉత్తరం మధ్యలో గజాయం వస్తే భద్రాణి పశ్యంతి అంటే ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా సుఖశాంతులు లభిస్తాయి, సుఖం లభిస్తుంది అని అర్థం పశ్యంతి. సో గజాయంలో మాత్రమే మెయిన్ డోర్ మధ్యలో వస్తుంది. అదే కానీ ఉత్తర వాయువ్యంలో మీరు డోర్ పెట్టుకుంటే దాన్ని ఖరాయం అంటారు. మరి మీకు పేపర్లో మీకు ఏమన్నా చెప్తున్నారు, మీ ఆయం ఏదో వచ్చిందంటే గజాయం వచ్చిందంటారు. మరి గజాయం మధ్యలో ఉన్నది ఉత్తరంలో, మరి ఉత్తర వాయువ్యంలో కాదు కదా, దాన్ని ఖరాయం అంటారు. తెలుసుకోండి చదువుకున్న వారిగా. నెక్స్ట్ ఇక్కడ మీకు ఎలాంటి ఫలితం వస్తుందో నేను చెప్పాను. నెక్స్ట్ ఇప్పుడు నిజమైనది వస్తుంది చూడండి. గజే భద్రాణి పశ్యంతి ద్వాంక్షే చ మరణం ధ్రువం. చూడండి ఇక్కడ ఏమని ప్రతిక్షేపించారు? ఇక్కడ ద్వాంక్షాయాన్ని ప్రతిక్షేపించారు, అంటే కాకిని ప్రతిక్షేపించారు. సో ఉత్తర ఈశాన్యంలో మెయిన్ డోర్ పెట్టిన, తూర్పు ఈశాన్యంలో మెయిన్ డోర్ పెట్టిన దాన్ని ఏమంటారు? ద్వాంక్షాయం అంటారు. కాకిని ప్రతిక్షేపించారు. నేను అప్పట్లో చెప్పాను గతంలో కాకి ద్వారాలు అని. ఇక్కడ చూడండి, మెయిన్ డోర్లని లేదా దిశలని మాత్రమే పాజిటివ్గా ఇచ్చారు, విదిశలని నెగిటివ్ జంతువుల్ని ప్రతిక్షేపించారు మహర్షులు. వాళ్ళకి తెలియదా మరి? తెలుసు కదా. విదిశ ఎందుకు మంచిది కాదు, దిశ ఎందుకు మంచిది. అందుకే దిశలో మంచి చేసే జంతువుల్ని లైక్ ఇది ధ్వజాయము పురుషుడు, సింహాయము సింహము, నెక్స్ట్ వృషభాయము ఎద్దు, గజాయము ఏనుగు, వీటిని మాత్రమే దిశల్లో ఎందుకు ప్రతిక్షేపించారు? విదిశల్లో పనికిరాని పిల్లిని ప్రతిక్షేపించారు, అశుభం. ఇక్కడ స్వనాయము కుక్క అశుభం, నెక్స్ట్ కరాయము గాడిది అశుభం, ద్వాంక్షాయము కాకి అశుభం. మనం ఎటన్నా శుభకార్యానికి బయటకు వెళ్తున్నప్పుడు ఈ జంతువులు మనకు అడ్డు రాకూడదు, అశుభంగా ప్రతిపాదించడం జరిగింది గతంలో వీటిని. సో వాటిని కూడా వాస్తులో ఇవ్వడం జరిగింది. కార్నర్ మెయిన్ డోర్లు పెట్టుకున్నట్లయితే అశుభము అని అర్థం. సో గజాయము ఉత్తరంలో మాత్రమే గజాయం వస్తుంది, ఉత్తరం దిశలో. ఉత్తర ఈశాన్యంలో ఏమొస్తుంది? ఇక్కడ చూడండి, వాంక్షే చ మరణం ధ్రువం. ఇంతకుముందు మీకేం చెప్పాను, ఇక్కడ దీని యొక్క ఫలితం ఇప్పుడు చెప్తాను. మరణం ధ్రువం అంటే కష్టాలు వచ్చి అశాంతులు ఏర్పడి నేను చచ్చిపోతే బాగుండు ఆడదాకా తీసుకెళ్తాయి ఆ కష్టాలు మిమ్మల్ని. దానినే ద్వాంక్షేచ మరణం ధ్రువం అంటారు. సో ఉత్తర ఈశాన్యంలో తూర్పు ఈశాన్యంలో మెయిన్ డోర్లు పెట్టుకున్నట్లయితే దాన్ని ద్వాంక్షాయం అంటారు. అది మీకు ఎన్ని కష్టాలు కలిగిస్తుందంటే అన్ని కష్టాలు కలిగిస్తుంది. అందుకే మీ గ్రామాల్లో చుట్టుపక్కల చూసుకున్నట్లయితే పాత గృహాలు మూలలకు డోర్లు ఉండయి. ఆయాము, ధ్వజాయము, సింహాయము, వృషభాయము, గజాయము, ఇక్కడే మెయిన్ డోర్లు ఉంటాయి. మరి ఇప్పుడు మీకు చెప్తాను నేను, ఇది వాస్తు పద్ధతిలో ఏమైతే పాటిస్తున్నాం అనేది ఇప్పుడు చూద్దాం. మీరు ఒక వాస్తు వ్యక్తి దగ్గర వచ్చి ఆయాది క్యాలిక్యులేషన్ తీసుకొచ్చుకున్నారు. అయ్యా ఏమొచ్చింది? ధ్వజాయం వచ్చింది. తూర్పు దిశలో ఉండేది ధ్వజాయం, తూర్పు విదిశలో ఉండేది ధ్వజాయం కాదు, ద్వాంక్షాయం అంటారు దాన్ని. ద్వాంక్షాయం వచ్చింది మీకు, కానీ మీరు ధ్వజాయం అని పెట్టుకుని ఇల్లు కట్టుకుంటున్నారు. విదిశకు వేరే ఆయం ఉంటుంది, దిశకు వేరే ఆయం ఉంటుంది. అదే ఇక్కడ చూడండి, ఉత్తర వాయువ్యం, దీన్ని ఖరాయం అంటారు. మరి మీరు ఉత్తరము మెయిన్ డోర్ పెట్టుకోకుండా దాన్ని గజాయం అనుకోకుండా ఖరాయము ఆయం తెచ్చుకొని గజాయం రాసిచ్చిండని అంటారు మీరు. మరి గజాయం అది ఉత్తర దిశలో వచ్చేది గజాయం, ఉత్తర విదిశలో వచ్చేది, ఉత్తర వాయువ్య విదిశలో వచ్చేది ఖరాయము. అదే పడమర వాయువ్య విదిశలో వచ్చేది ఖరాయము. పడమర వాయువ్యంలో మెయిన్ డోర్ పెట్టుకుంటున్నారు, దాన్ని ఖరాయం అంటారు. పడమర దిశలో మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే దాన్ని వృషభాయం అంటారు. మీరు రాసుకొని తెచ్చుకున్నది ఒకటి, వృషభాయం, ధ్వజాయం, గజాయం, సింహాయం. పెట్టుకునేది మెయిన్ డోర్ ఇంకొకడ వేరే ఆయంలో పెట్టుకుంటారు. ఎప్పుడు తెలుసుకుంటారు మీరు అందరూ? తెచ్చుకున్నది ఒకటి, పెట్టుకున్నది ఒకటి. అందుకోసమే నేను ఈ శ్లోకం ఎక్కడున్నది మీకు చెప్తాను. మీరు ఆ పుస్తకం తెచ్చుకొని మీరు చదువుకోవచ్చు. ఇక్కడ ఉన్నది ఈ వాస్తు శాస్త్రము, ఈ వాస్తు గ్రంథంలో ఈ శ్లోకం ఉన్నది, చదివి మీరు తెలుసుకోండి. పూర్వంలో విదిశల్లో పనికిరాని జంతువుల్ని ప్రతిక్షేపించారు, అశుభమైన జంతువుల్ని. వాళ్ళు ఊరికే ప్రతిక్షేపించలే. దిశలో పాజిటివ్ ఎందుకన్నారు? దిశని పాజిటివ్గా పేర్కొన్నారు, విదిశని నెగిటివ్గా పేర్కొన్నారు.
అందుకే దిశల్లో పాజిటివ్నెస్, విదిశల్లో నెగిటివ్నెస్ ఇచ్చారు. అన్ని వాస్తు గ్రంథాలు మీరు ఏదైనా శాస్త్రము, ఏదైనా వాస్తు శాస్త్రం ఏదైనా చూసుకున్నట్లయితే పూర్వకాలంది దిశనే ప్రిఫర్ చేస్తారు, విదిశని ప్రిఫర్ చేయరు. మరి ఇప్పుడు మీరు వీడియో అంతా విన్నారు కదా, మీరు ఎలాంటి గృహంలో నివసిస్తున్నారు, ఇటీవల ఎలాంటి మెయిన్ డోర్ ఎక్కడ పెట్టుకుని నివసిస్తున్నారు, ఇన్ని ఇన్ని అశుభాలని ఏర్పరుస్తున్నది. మరి కరెక్టేనా మీరు పాటిస్తున్న వాస్తు? మరి మీరు పాటిస్తున్న వాస్తుకి ఏదైతే మూల ద్వారాలు పెట్టుకుంటున్నారో ఆ మూల ద్వారాలు మన ఏదైతే మహర్షులు 18 మంది మహర్షులు ఉన్నారో ఎవరన్నా వాటిని పెట్టుకోండి అని చెప్పిన యొక్క వాస్తుశాస్త్రం చూపెట్టమనండి, పూర్వకాలానికి సంబంధించింది చూపెట్టరు. తెలుసుకోండి గౌరవనీయులైన ప్రజలారా, శ్లోకంతో సహా ప్రూఫ్తో సహా నేను నిరూపించాను. మీరు మారితే సమాజం మారుతుంది. సో ఇదే ఎపిసోడ్ని సైంటిఫిక్ రూపంలో వాస్తుశాస్త్రము అనుకోకుండా, శ్లోకాలతో కాకుండా సైంటిఫిక్గా సైన్స్ని నమ్మేవారిగా మూలలంటే ఏమిటి, డయాగ్నల్స్ అంటే ఏమిటి, దిశలంటే ఏమిటి, విదిశలంటే ఏమిటి, ఎలా ప్రతిక్షేపించారనేది నెక్స్ట్ ఎపిసోడ్ వెంటనే కంటిన్యూ చేస్తాను. మీరు చూడండి సైన్స్కి తేడా ఏముంది, పూర్వకాలంలో పాటించిన వాస్తు శాస్త్ర నియమాలు పద్ధతులకు ఏం తేడా ఉంది చూస్తే మీకు అర్థమవుతుంది. ఫలితం మీరు చూడండి, పెట్టుకున్న వారికి ఇదే కష్టాలు, నష్టాలు, అశుభాలు జరుగుతాయి. ఇలాంటి మెయిన్ డోర్ పెట్టుకున్న గృహాలలో, ఇలాంటి ఆయం తెచ్చుకున్న గృహాలలో.